హలో అండి, welcome to our channel. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట బెల్ యాక్టివేషన్లో పెట్టుకోండి. కెనడాలో అన్ని రకాల వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే అసలు కెనడాలో Rice ఉంటాయా, ఉంటే ఎలాంటి Rice ఉంటాయి, మనలాగే టేస్ట్ ఉంటాయా, ఉంటే రేట్స్ ఎలా ఉంటాయి, ఇలాంటి అన్నిటి క్వశ్చన్స్కి ఆన్సర్ ఇవ్వడానికి ఈ వీడియో తీసుకొచ్చానండి. సో Rice ఉంటాయి, బట్ అవి ఏంటంటే మనం ఉన్నంత టేస్టీగా ఉండవు. అండ్ ఇక్కడ దొరికే Rice ఏంటంటే చాలా రకాల brown rice, black rice and some fruits flavour rices ఉంటాయి. అండ్ ఎక్కువ మన ఇండియన్స్ ప్రిఫర్ చేసేది ఏంటంటే Sona Masoor rice or Samba rice. So మాకైతే మేము సోనా మైసూర్ Rice యూజ్ చేస్తున్నాము. ఇక్కడ రైస్ని కానీ వెజిటేబుల్ని కానీ దేనైనా కూడా కేజీలలో కౌంట్ చెయ్యరు. ఎలా అంటారంటే ఎల్బీలలో అంటారు. ఎల్బీస్ అంటే ఏంటంటే ten L B equal to four and half K G అండి. అంటే పది ఎల్బీలు అంటే నాలుగున్నర కిలోలు అన్నమాట. ఇక్కడ బ్యాగ్స్ కూడా ఎల్బీలలోనే ఉంటాయి. Five L B bags, ten L B bags, twenty L B bags ఇలా ఉంటాయి అన్నమాట. So two twenty L B bags తీసుకొచ్చామనుకోండి ఇంట్లోకి, సో ఒక ట్వంటీ కేజీ Rice తీసుకొచ్చుకున్నట్లండి. అంటే వన్ మంత్కి two twenty forty L B bags <laughs> తీసుకొచ్చుకుంటే వన్ మంత్కి సరిపడే Rice అయితే వస్తుంది. ఇంకా ఇక్కడ Rice రేట్లు వచ్చేసి minimum three hundred to five హండ్రెడ్కి కేజీ ఉంటుందండి. మూడు వందల నుంచి ఐదు వందలకి ఒక కిలో Rice వస్తుంది. సో మూడు వందలకి త్రీ హండ్రెడ్కి ఎలాంటి Rice వస్తుందంటే మనకి చాలా లావుగా ఉంటుందండి. మనకి అక్కడ కంట్రోల్ Rice, రేషన్ Rice ఉంటుంది కదా, అలా లావుగా Rice ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం సోనా మైసూర్ కానీ సాంబా మైసూరు కానీ ఇలాంటి Rice యూజ్ చేసామనుకోండి, అవి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ టు ఫోర్ ఫిఫ్టీకి కేజీ అలా పడుతుందండి రేటు. నెక్స్ట్ బాస్మతి Rice వచ్చేసి కూడా సేమ్ మన సోనా మైసూర్ Rice రేట్లోనే ఉంటుంది, four hundred to four fifty, ఇంకా అంటే ఫైవ్ హండ్రెడ్కి అలా కేజీ లాగా ఉంటుంది. సో మేము టెన్ ఎప్పుడు తీసుకున్నా ట్వంటీ ఎల్బీ బ్యాగ్స్ తీసుకొస్తాం కాబట్టి ట్వంటీ ఎల్బీ బ్యాగ్స్కి వచ్చేసి రేటు మాకు ఒక నైన్ థౌజండ్ వరకు పడుతుందండి. అంటే ఎంత అంటే ఫోర్ ఫిఫ్టీకి కేజీ అలా పడుతుంది రేటు. ఇది మేము ఇంట్లో యూజ్ చేసే బాస్మతి Rice అండి. ఇది వచ్చేసి మాకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీకి కేజీ అలా వచ్చింది. పర్లేదు, Rice బాగానే ఉంది. ఏదైనా బిర్యానీస్ అలా యూజ్ చేసినప్పుడు. ఇది నేను రాకముందుకు మా హస్బెండ్ వాళ్ళు యూజ్ చేసిన Rice సోనా మైసూరి Rice. ఇది ఏంటంటే కొంచెం అతుక్కుంటుందండి Rice, కొత్త బియ్యం ఎలా ఉంటాయో అలా అవుతుంది. అంత పిల్లలు ఇష్టంగా తినలేదు. ఇప్పుడు మేము ప్రజెంట్ యూజ్ చేసే Rice అమ్మ కిచెన్ సోనా మైసూరి Rice అండి. ఇది వచ్చేసి నాలుగు వందల ముప్పై రూపాయలకి కేజీ అండి. ఈ Rice అయితే బాగుంది, చాలా నీట్గా అవుతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంది. కొంచెం మనకు అక్కడ పాత బియ్యం మనం కొనుక్కుంటాం కదా, ఆ బియ్యం ఎట్లుంటుందో ఇది కూడా అట్లనే టేస్ట్ ఉంది అండ్ Rice కూడా స్వీట్గానే ఉంది. పర్లేదు, ఇప్పటికైతే ఇదే చూస్తున్నాం. బియ్యం చూడండి ఎలా ఉందో, బాగున్నాయి కదా. ఓకే, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you, bye.